హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ sheba. ఈరోజు వీడియోలో హెల్తీగా ఏమైనా తినాలనిపిస్తే కనుక చక్కగా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా చట్నీతో కూడా పని ఉండదు, చక్కగా చేసేయచ్చు. అన్ని ఇంట్లో ఉండే వాటితో చకచకా చేసి పిల్లలు పెద్దలు కూడా హ్యాపీగా తినేయచ్చండి. ఇది ఎలా చేయాలో కూడా చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలన్నీ కూడా వీడియోలో చూసేద్దాం. ముందుగా చూడండి, నేను ఒక గ్లాసు కొలత పెట్టుకున్నాను. ఒక గ్లాసు పెసరపప్పుకి పావు గ్లాసు బియ్యం అనమాట వేసి రాత్రిపూట నానబెట్టేసాను. ఓవర్ నైట్ అంతా నానబెట్టేసుకోండి, బాగా నానిపోతాయి. అలా నానిపోయిన తర్వాత ఒక రెండు సార్లు కడిగేసేసి నీళ్ళను వంపేసుకుని ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాము. మీకు ఎంత కావాలో అంత పప్పు మాత్రం నానబెట్టుకోండి. నేను సగం వేసాను చూసారా. దీనిలో నీళ్ళు కూడా పోయకుండా కొంచెం తగినంత పచ్చిమిరపకాయలు కారాన్ని బట్టేసుకోండి. చిన్న అల్లం ముక్కలు రెండు వేసాను అనమాట. దీనికి ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. కొంచెం నీళ్ళే, మనం అట్టుపిండి రుబ్బినట్టు రుబ్బకుండా కొంచెం గట్టిగా రుబ్బుకోవాలి, మెత్తగాను గట్టిగా రుబ్బుకోవాలి. చూసారా, ఇలాగనమాట. ఇలా రుబ్బుకుంటే సరిపోయిద్ది. మరి జారులు చేయబాకండి. ఇంకా రెండోసారి పప్పును కూడా, మిగిలిన పప్పు ఉంది కదా, మిగిలిన పప్పులోకి నేను ఏం వేయనండి. ఇంకా పచ్చిమిరపకాయలు ఏం వేయకుండా ఉత్తగానే నీళ్ళు పోసి రుబ్బేసాను అనమాట. దీంట్లో చూసారా ఎంత గట్టిగా ఉండాలి. ఇలా రుబ్బుకుంటే మనం సరిపోయిద్దండి. దీనిలోకి నేను సన్నగా తరిగిన కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర అనమాట. ఇంక నేను ఉల్లిపాయలు కానీ అలాంటివి ఏమి వేయట్లేదు. కొంచెం సరిపడినంత ఉప్పు వేసుకోండి. ఒక చిటికెడు పసుపు వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట, మనకు కలర్ఫుల్గా ఉంటుంది. పసుపు వేసుకోవాలి. దానిలో కొంచెం వంట సోడా, పావు టీ స్పూన్ వంట సోడా వేసుకుని కొంచెం నీళ్ళు పోసుకొని కలిపేసుకుందాం అనమాట. ఇంక ఇది రెడీ అయిపోయినట్టు. ఎప్పుడు దోశలు తింటా ఉంటాం కదా, దోశలు కాకుండా ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా ఛానల్ కొత్తగా చూసారు సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. దానికోసం ఇడ్లీ ప్లేట్లు తీసుకున్నాను చూడండి. ఇడ్లీ ప్లేట్లు కొంచెం ఆయిల్ అప్లై చేసిన సరిపోయింది అనమాట, మనకు అంటుకోకుండా వస్తాయి. దానిలోకి సరిపడినంత పిండి వేసేసుకుందాము. ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి తినడానికి కూడా. మంచి హెల్తీ కదా పెసలు, చక్కగా ఇలా చేసేసుకోవచ్చు. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను చూసారా. నావరికి ఉడకబెట్టడానికి నీళ్లు పోసి ఒక గిన్నె పెట్టాను అనమాట. దాని మీద ఈ ప్లేట్ పెట్టేసుకుని మూత పెట్టి ఒక పది నిమిషాలు మంట తగ్గించుకుని, బాగా తగ్గించుకుని ఉడకబెట్టుకుని సరిపోద్ది అనమాట. ఒక పది నిమిషాల కన్నా ఎక్కువేం అక్కర్లేదండి, చాలా బాగా ఉడికిపోయింది. చూడండి, పది నిమిషాల తర్వాత చేయి తడి చేసుకుని కొంచెం ఇలా పట్టుకుంటే కనుక మనకు అంటుకోకుండా ఉంటే సరిపోయిద్ది. ఈ ఇడ్లీ అన్నీ కూడా మనం ఒక ప్లేట్లో తీసేసుకుందామండి. చూడండి ఎంత నీట్గా వచ్చినాయో. అప్పటికప్పుడు చక్కగా ఇలా చేసుకోవచ్చు. పిండి ఒక రాత్రిపూట నానబెట్టుకుని సరిపోయిద్ది అంతే. దీన్ని ఇంకా పిండి రుబ్బిన తర్వాత పొలవ పెట్టడం వల్ల ఏం చేయక్కర్లేదు. చూడండి, దీన్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తున్నాను అనమాట. మీరు ఇలా ఇడ్లీ కన్నా తినేయచ్చు. నేనైతే కొంచెం ముక్కలు కట్ చేసి వేద్దామని చెప్పి అనుకుంటున్నాను. చూడండి ఎంత స్పాంజ్ లాగా వచ్చిందో.
ఇలా చక్కగా చేసుకొని ప్లేట్లను కట్ చేసుకుని పెట్టేసుకుందాము. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకున్నాను. దానిలోకి రెండు స్పూన్లు ఆయిల్ వేసి కొంచెం ఆవాలు, ఒక స్పూను తెల్ల నువ్వులు అన్నమాట. ఇంతే. ఇవి చక్కగా వేగిన తర్వాత మంచి కలర్ చిట చిటపట అంటాయి కదా, అప్పుడు ఇవన్నీ వేసేసుకుందాం. ముక్కలు వేసేసుకుని ఒక్క నిమిషం పాటు చక్కగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటాయి. ఆ తింటున్నప్పుడు ఆవాలు ఆ నువ్వులు తగులుతుంటే భలే రుచిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. మీకు చట్నీ కావాలంటే చేసుకోవచ్చు. నేనైతే ఉట్టిగా ఇలా తినేసాను, కడుపు అయితే ఫుల్ అయిపోయింది అనమాట. చాలా బాగుంది. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. బాయ్.